క్రీస్తునామమున మీకందరికీ శుభములు. మరొకసారి సియోను మందిర ఆధ్వర్యంలో వెలువడుతున్న క్లుప్త సందేశాలకు మేము మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటున్నాం. సంవత్సరపు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరపు ఆఖరి మంగళవారం ఈ యొక్క వాక్యాన్ని మీ మధ్యకు తీసుకోవడానికి తీసుకొని రావడానికి ప్రభు అనుగ్రహించిన తన అపారమైన కృపను బట్టి మీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. సంవత్సరం వెంట మరి ప్రతి మంగళవారం ఇవ్వబడిన క్లుప్త సందేశాలు మీరు విని ఉంటారని నమ్మి విశ్వసిస్తూ ఉంటున్నాను. విన్న మీలో ఒకవేళ మీరు బలపరచబడి ఉంటే, ఆత్మీయంగా బలపరచబడి ఉంటే, అవును నా జీవితం ఇలా ఉంది, మార్పు కలిగింది అని ఒకవేళ మీ జీవితంలో ఒక గొప్ప మార్పుకి నాకు కలిగి ఉంటే, మీరు చేయవలసినదంతా ఈ సందేశాన్ని మరికొంతమందికి మీరు షేర్ చేయండి, వారిని లింక్ పంపించండి. వారు కూడా ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకుంటే వారికి ఉపయోగకరంగా, మనల్ని ప్రభు సృష్టించినది ఇతరులకు ఉపయోగకరంగా ఉండడానికి. అబ్రాముతో అంటాడు, బైబిల్లో రాయబడిన మరి క్యారెక్టర్ అబ్రాముతో అబ్రాముతో అంటాడు, అబ్రాము నేను నిన్ను దీవిస్తాను, నీవు ఇతరులకు దీవెనకరంగా ఉంటావు అని ప్రభు సెలవిచ్చాడు. ఆ విధంగానే జరిగింది. ప్రియ ప్రేక్షకులు, ఒకవేళ యూట్యూబ్లో వాక్యం వింటున్న వారులారా, ఒకవేళ ఈ వాక్యము, ఈ దిన వాక్యం కూడా ఒకవేళ మిమ్మల్ని బలపరుస్తే, మీరు కొంతమందికి, ఎంతమందికి మీరు షేర్ చేయగలుగుతారో షేర్ చేయండి. ఆ వాక్యం ద్వారా వారు కూడా బలపరచబడతారు అని తెలియచేస్తూ ఉంటున్నాను. ఏదైనా మరి ఒక టైటిల్తో మీ మధ్యకు year ending of the last Tuesday. చాలా మటుకు మానవుని జీవితంలో మనం అన్ అంటున్న ప్రశ్న, నాకెవరున్నారు నాకెవరున్నారు అని మనం అంటాం. కానీ ఒక భక్తుడు అంటాడు, నీవు తప్ప నాకెవరు ఉన్నారు. మన జీవితంలో చాలా మటుకు నాకెవరున్నారండి, భర్త ఉన్నాడు కానీ వృధా, ఏం ప ఏం యూజ్ లేదండి, నా పిల్లలు ఉన్నారు ఏం యూజ్ లేదు, అన్నీ నేనే పనులు చేసుకోవాలి, నాకెవరున్నారు, ఇక జీవితం మీద నాకు విరక్తి కలుగుతుంది. ఇటువంటి కొన్ని మాటలు మాట్లాడుతూ ఉంటాడు కీర్తనకారుడు. ఆసాపు కీర్తన రాసిన కీర్తనకారుడు డెబ్బై డెబ్బై మూడవ కీర్తనలో ఈ విధంగా అంటా ఉన్నాడు ఇరవై ఐదవ వచనంలో. ఒకవేళ మీరు నోట్ పెట్టుకోండి, తర్వాత మీరు చదువుకోవచ్చు. ఏమంటా ఉన్నాడంటే, ఆకాశమందు నీవు తప్ప నాకెవరు ఉన్నారు. ఒక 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 కీర్తనకారుడు అంటా ఉన్నారు, నాకు ఎవరు ఉన్నారు అన్న ప్రశ్న మనం వేసుకుంటే, ఒకవేళ మనం వేసుకుంటే, కానీ ఈ దినం ప్రభు ఒక మంచి పాఠం నేర్పిస్తూ ఉంటున్నారు.
నీవు తప్ప నాకెవరు ఉన్నారు. పాట రచయిత లేదా కీర్తన రచయిత అంటాడు, నాకు ఎవరు ఉన్నా లేకపోయినా అది నాకు అనవసరం, నీవు నాకుంటే చాలు అన్న మాట అక్కడ పలుకుతున్నట్టు మన వాక్యంలో మనము చూస్తూ ఉంటున్నాం. కదా చాలామంది మరి పాట రచయితలు కూడా రాశారు, ఈ పాట మీద కొన్ని మాటలు రాశారు, నీవుంటే చాలు నాకు అన్న పాట అని. కానీ ఆ విధంగా అనేకమైన మరి యొక్క రచయితలు ఆ పాటలు, ఎందుకంటే వారి జీవితాల్లో దేవుడు చేసిన మేళ్లను వారు జ్ఞాపకం చేసుకున్నారు. కొంతమంది వారి నిరుత్సాహంలో ఎవరు ఉన్నారు నాకు అన్నప్పుడు వారు నీవు నాకున్నావు అని వారు జ్ఞాపకం చేసుకున్న మాట మనకు కనిపిస్తూ ఉంటా ఉన్నది. తప్పకుండా మీరు ఈ యొక్క ఆసాపు కీర్తన డెబ్బై మూడవ కీర్తన మీరు చదువుకోవాలని నేను, ఒకవేళ మీ దగ్గర బైబిల్స్ లేకుంటే మీరు సియోన్ మందిరానికి రండి, జూబ్లీ హిల్స్లో ఉంటా ఉంది. మీరు వచ్చి మాకు నాకు బైబిల్ లేదండి, నేను కొనుక్కునే పరిస్థితి లేదంటే తప్పకుండా ఒక బైబిల్ మేము మీకు అందిస్తాము అన్న విషయాన్ని కూడా నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటా ఉన్నాను. సో ఈ ఇరవై ఒకటవ ఈ యొక్క ఇరవై ఏడవ డెబ్బై మూడవ కీర్తనలో ఇరవై ఒకటవ వచనం నుంచి ఇరవై ఆరవ కీర్తన వరకు, ఇరవై ఆరవ వచనం వరకు, క్షమించండి, ఇరవై ఒకటవ వచనం నుంచి ఇరవై ఆరవ వచనం వరకు నాలుగు లేదా ఐదు ప్రాముఖ్యమైన విషయాలు మనకు అక్కడ కనిపిస్తూ ఉంటా ఉన్నాయి. కీర్తన కారుడు ఆసాపు పలుకున్న కీర్తనలో ఈ మాటలు మనకు కనిపిస్తూ ఉంటా ఉన్నాయి. మొదటి విషయము అంటాడు, నేను ఇరవై నాలుగో వచనంలో అంటాడు, నే నీ ఆలోచన చేత నన్ను నడిపించేదవు, తర్వాత నీవు నన్ను నీ మహిమలో చేర్చుకొందువు. ఈ లోకంలో నేనున్నంత వరకు నీవు నన్ను నీ చెయ్యి పట్టుకొని నువ్వు నడిపించే దేవుడుగా ఉన్నావు అన్న విషయం మనకు కనిపిస్తూ ఉంటుంది. కీర్తనకారుడు నూట పంతొమ్మిదవ కీర్తన పదహారవ వచనంలో ఈ విధంగా లిఖితము చేయబడి, నేను ఏది చెప్పినా దేవుని వాక్యంలో నుంచే వాటిని మీ మధ్యకు తీసుకొని వస్తున్న కీర్తనకారుడు అంటా ఉన్నాడు, యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములు చేయును అన్న మాట మనకు కనిపిస్తూ ఉంది. డెబ్బై మూడవ కీర్తనలో ఇరవై మూడవ వచనంలో కీర్తనకారుడు అంటా ఉన్నాడు, నా కుడి చెయ్యి నీవు పట్టుకొని ఉన్నావు. ప్రియ ప్రేక్షకులు, మనం ఎవరిదైనా చెయ్యి పట్టుకుంటే కొంతసేపు వెనుక వెళ్ళే ఏదైనా తలంపులోనో ఏదో దీంట్లోనే మనం మర్చిపోతాం.
కానీ మహాగణుడు, మహోన్నతుడు, అద్వితీయుడు అని నామముల కంటే హెచ్చైన నామం కలిగిన ప్రభువు మహాగణుడు నీ హస్తాన్ని పట్టుకున్నాడంటే ఆయన హస్తమట, ఆయన దక్షిణ హస్తము సాహస కార్యాలు చేస్తుంది. మనకు టైం లేదు, క్లుప్త సందేశం పదమూడు పద్నాలుగు నిమిషాల్లో ముగించేయవలసి ఉంటుంది. నీ జీవితంలో నీవు నాకు ఎవరు లేరు అని ఒకవేళ అనుకుంటున్నావేమో, కానీ భూమి ఆకాశములను సృజించిన దేవుడు అంటా ఉన్నాడు. ఆది యందు ఉన్న దేవుడు, ఇప్పుడు మన వెంట ఉంటున్న దేవుడు, రాబో దినాల్లో మన మనతో కూడా మహిమలో మనతో కూడా ఉండనైంటున్న దేవుడు అంటా ఉన్నాడు. ఈ సంవత్సరం అంతా నీ జీవితంలో నాకెవరున్నారు, నాకెవరున్నారు, నాకెవరున్నారు అని నీవు అనుకుంటానే ఉన్నావు. కానీ ఒకరు ఉన్నారు, ఈయన తన దక్షిణహస్తంతో నన్ను పట్టుకొని నడిపిస్తాడు అన్న మాటలు ఎప్పుడైనా నువ్వు విన్నావా లేదా నాకు తెలియదు. ఈ సంవత్సరపు ఆఖరిలో, ఆఖరి మంగళవారం దినమందు ప్రతి ఆఖ ప్రతి మంగళవారం శివుని మందిర ఆధ్వర్యంలో ఈ యొక్క క్లుప్త సందేశం ఉదయం ఆరున్నరకు వెలువడుతూ ఉంటుంది. ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ మినిట్స్ మట్టుకే ఆ సందేశం వస్తూ ఉంటుంది. ఈ దినం సూటిగా పరమాత్ముడు, పరిశుద్ధుడు, పవిత్రుడైన దేవుడు నీ అంటా ఉన్నాడు, నేను నీకు ఉన్నాను అని ఆయన సెలవిస్తూ ఉంటున్నారు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఆ యొక్క ఐగుప్తు నుంచి విడుదల, ఐగుప్తులో బానిసత్వం నుంచి విడుదల పొందారు. ఎందుకంటే వారు ప్రభు దగ్గర మొరపెట్టారు, ప్రభు వారిని విడిపించారు. ఆ సము ఎదురుగా సముద్రం కనిపిస్తూ ఉంది, వెనక ఫరో సైన్యం కనిపిస్తూ ఉంటుంది. సనుగులు గనుగులు మొదలు ఎవరున్నారు, ఎవరు విడిపిస్తారు, ఎందుకు తెచ్చారు అన్న సనుగులు వినిపిస్తూ ఉంటే మోషేతో ప్రభు అంటాడు, ఎందుకు మోషే నీవు నా వైపు చూస్తే సాగిపో. ఇది నా ప్రభు అంటా ఉన్నాడు, నేను ప్రకటిస్తున్న మహాఘనుడైన ప్రభు అంటా ఉన్నాడు, సాగి పొమ్మంటా ఉన్నాడు. నేను నీ కుడి హస్తాన్ని పట్టుకొని నడిపిస్తాను. సంవత్సరం అంతా జీవితంలో సంతోషం కలగలేదేమో, సంవత్సరం అంతా నీకు జీవితంలో నిరుత్సాహం కలిగిందేమో, జీవితంలో ఓడింపు కలిగిందేమో, ఒకవేళ వివాహం విషయాలలో కూడా నిరుత్సాహం కలిగిందేమో, వివాహమైంది కానీ సంతోషం లేకుండా ఉన్నావేమో, కానీ బాగానే కనిపిస్తున్నావు కానీ శరీర బలహీనతలు వస్తూ ఉంటున్నాయేమో. ఇక నీలో కూడా ఒకవేళ ప్రశ్న వచ్చింది, నాకైతే తెలియదు, ఒకవేళ ప్రశ్న నీలో వచ్చింటే నాకెవరు ఉన్నారు అని నువ్వు అనుకుంటా ఉంటే I'm a lonely person. కొంతమంది అంటారు నేను ఒంటరి వాడను అంటా ఉంటాడు. నువ్వు ఒంటరి వాడవు కాదు, నిన్ను సృష్టించిన దేవుడు సర్వశక్తిమంతుడు అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను. ఆయన అంటా ఉన్నాడు, నీవు ఎవరు లేరు అని నీవు అనుకుంటా ఉన్నావు, కానీ నేను ఉన్నాను, నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నాను అని ప్రభు సెలవిచ్చిన మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆనాడు మోషేతో మాట పలికి అన్నాడు. ప్రకటన గ్రంథంలో చూస్తే ఆది అంతము అయి ఉన్నాడు అన్న విషయాన్ని కూడా మనము చూస్తూ ఉంటున్నాం. ఆనాడు ఉన్న దేవుడు అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవుడు ఈ దినం మనతో కూడా ఉంటా ఉన్నాడు. ఆసాపు కీర్తనల ద్వారా మనతో పలుకుతూ ఉంటున్నాడు. ఆయన నీ కుడి ఆయన తన కుడి చేత్తో మనల్ని పట్టుకునే దేవుడు, మనల్ని మనల్ని నడిపించే దేవుడు. ఆయనకే ఆసాపు అంటాడు, నీవు తప్ప ఇంక నాకెవరున్నారు, నీవే సమస్తము అంటా ఉన్నాడు. నాకు ఇంకేమీ భయం లేదు అని చెప్పడానికి కారణం ఆసాపు తన కీర్తనలో అంటా ఉన్నాడు, ఇదిగో ఆయన నా కుడి చెయ్యి పట్టుకొని అంటా ఉన్నాడు, నా కుడి చెయ్యి నీవు పట్టుకొని ఉన్నావు. You caught hold of my right hand. పరిశుద్ధుడైన దేవుడే, భూమి ఆకాశములను సృజించిన దేవుడే, సర్వోన్నతుడైన దేవుడు, అద్వితీయుడైన దేవుడు, మహాఘనుడైన దేవుడు నీ చెయ్యి పట్టుకున్నాడంటే ఇక నీకేం భయం? ఇదేమంటావు ప్రభువా, నాకు ఇంత ఏదో సంవత్సరం అంతా నిరుత్సాహమే కలిగింది, నాకు ఎవరూ లేరు అని అనుకుంటా ఉన్నాను, కానీ ఈ దినం శుద్ధిగా నాతో మాట్లాడవు, నా కుడి చెయ్యి పట్టుకొని నడిపిస్తావంట, ఎంత గొప్ప దేవుడవయ్యా అని నీవు ప్రభువుకు చెప్పగలిగిన ఒక ఒక గొప్ప విశ్వాసిగా, ఒక గొప్ప ప్రేక్షకునిగా, ప్రేక్షకురాలుగా నువ్వు కనిపిస్తూ ఉంటా ఉన్నావా? రెండవ విషయము, ఆసాపు కీర్తనలో ఆసాపు అంటా ఉన్నాడు, ఏ ఇరవై ఐదవ వచనంలో, ఇరవై మూడవ ఇరవై ఇరవై మూడవ వచనంలో నీవు నా కుడి చెయ్యి నీవు పట్టుకొని ఉన్నావు అంటాడు. తర్వాత మనం క్రిందికి వస్తే ఇరవై ఐదవ వచనంలో ఏమంటున్నాడంటే, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు, నీవు నాకుండగా, జాగ్రత్తగా, నీవు నాకుండగా లోకంలోనిది ఏదియో నాకు అక్కర్లేదు. హల్లెలూయా, ప్రభువుకు మహిమ కలుగును గాక. ఇరవై ఇరవైవ వచనంలో మనము చూస్తే, లేదా ఆ యొక్క వచనంలో మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంటా ఉంది, నాకు నీవు ఉండగా ఇంకెవరు, నాకు నీవున్నావు అన్న మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇరవై ఐదవ వచనంలో నీవు తప్ప నాకెవరున్నారన్న మాట ఇరవై ఐదవ వచనంలో ఉంది. ఇరవై ఐదవ వచనంలో నీవు నాకుండగా లోకములోనిది ఏది నాకు అక్కర్లేదు. ప్రియ విశ్వాసులు, ఇది నా సూటిగా ప్రభు ఒక అభయం ఇస్తూ ఉంటున్నాడు, ఒక ధైర్యం ఇస్తూ ఉంటున్నాడు, విశ్వాసాన్ని బలపరచ కోల్ప. ఒకవేళ విశ్వాసంలో నిరుత్సాహం కలిగిందేమో, విశ్వాసంలో ఒక రెండు మూడు మెట్లు వెనకకు వెళ్ళిపోయామో, ఈ సంవత్సరంలో కార్యాలు ఏవి జరగలేదు, నా చేయి పట్టుకొని కుడి చేయితో పట్టుకొని నన్ను నడిపిస్తున్న దేవుడు నాకేమీ చేయలేదు అని ఒకవేళ విశ్వాసంలో ఒకవేళ పడిపోయావేమో, కానీ ఇది ప్రభు అంటా ఉన్నాడు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరపు ఆఖరి మంగళవారి దినము ప్రభు అంటా ఉన్నాడు, ఇదిగో నేను నీ కుడి చెయ్యి పట్టుకొని ఉన్నాను అన్న మాట మనకు కనిపిస్తూ ఉంటా ఉన్నది. యెహోవా దక్షిణహస్తమంట సాహస కార్యాలు సాహస కార్యాలు చేసే హస్తంతో ఆ ప్రభు నిన్ను నన్ను పట్టుకునే దేవుడిగా ఉన్నాడని వాక్యము సెలవిస్తూ ఉంటుంది. మరి ఒక విషయం మనకు కనిపిస్తుంది. ఇరవై ఆరో వచనంలో మనము చూస్తే, నా శరీరము నా హృదయము క్షీణించిపోయినను దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయ దుర్గమును స్వాస్యమునై ఉన్నాడు. అద్భుతమైన మాట ఇద్దరం ప్రభు ఇస్తా ఉంటున్నాడు. ఒకవేళ ఈ శరీరం, ఈ యొక్క హృదయము ఇవి ఒకవేళ క్షీణించిపోయినా, అందుకే అపోస్తలుడైన పౌలు అంతరంగ పురుషుని గురించి మాట్లాడుతున్నాడు. ఈ బాహ్యమైనది ఒకవేళ క్షీణించిపోయేదిగా ఉంటుంది, ఈ బాహ్యమైనది తొలగిపోయిన తొలగిపోయేదిగా ఉంటుంది. కానీ నీ హృదయములో ఈ గొప్ప దేవుడు నీ హృదయములో ఉంటే ఆయన తన కుడి హస్తంతో దక్షిణ హస్తంతో నిన్ను పట్టుకొని నడిపించడమే కాకుండా ఆయన నీ అక్కర్లను తీర్చే దేవుడుగా ఉంటా ఉన్నాడు. ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిదవ మాట, ఆయన ప్రతి అవసరతమును అవసరతను తీర్చి. నమ్ముతున్నావా? ఇది నువ్వు నమ్మితే నమ్మువానికి సమస్తము సాధ్యమని వాక్యము సెలవిస్తూ ఉంటుంది. దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయ దుర్గమును స్వాస్థ్యము. ఎప్పుడుంటాడు ఆయన? నిత్యము నీ హృదయానికి ఆశ్రయంగా, ఆయన ఎప్పుడు నీకు స్వాస్థ్యంగా ఎప్పుడు ఉంటాడంటే ఈ మహాగణుడైన ప్రభు ఎప్పుడైతే నీ హృదయములో ఉంటాడో, ఎప్పుడైతే ఆయన నీ హృదయములో ఉంటాడో అంటాడు ఆసాపు అంటాడు, ఇక నాకు ఏది కూడా నాకెవరున్నారు అన్న ఆసాపు అంటున్నాడు, నే నీ నీవు నాకుండగా నాకేది అక్కరలేదు అంటున్నాడు. ప్రియా ప్రేక్షకులు, ఈ దినం ప్రభు అంటా ఉన్నాడు, నిరుత్సాహపడిపోయావా? సంవత్సరంలో కార్యం జరగలేదని దుఃఖంలో ఉంటా ఉన్నావా? ఓడిపోయిన పరిస్థితిని కలిగిందా? ఉండవచ్చు, నాకు తెలియదు. కానీ ప్రభు అంటా ఉన్నాడు, ఈ దినం వింటా ఉన్న ప్రేక్షకులలో సో కొద్దిమంది ఆ ఆ యొక్క నిరుత్సాహానికి వారు గురైపోయినారు, కార్యాలు జరగవని. ఈ మధ్యనే ఓ సహోదరి, ఒక తల్లి చాలా ప్రయత్నాలు చేసింది అమెరికాకు వెళ్ళాలని. ఈ మధ్యనే వెళ్ళి ఆవిడ అటు ఇంటర్వ్యూ వచ్చింది ఏంది, అయినా అప్పుడు కూడా ఇంటర్వ్యూలో ఆమెకు స్టాంపింగ్ కాలేదు. ఆవిడతో ఒకటే మాట అన్నాము, ఇదిగో అమ్మా, ఆ దేవుని చిత్తములో ఉంటే ఆయన దేనైనా సాధ్యపరచగలిగిన శక్తిమంతుడు, ఎటువంటి కార్యాన్నైనా ఆయన చే చేయగలిగిన గొప్ప దేవుడు, సముద్రమును పాయలు చేసిన దేవుడు, ఆ యొక్క పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావం కలిగిన ద్రేవిని ఆయన స్వస్థపరిచిన దేవుడు. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి కోనేటి దగ్గరనే పడ్డాడు, కానీ నాకెవరున్నారు అని వాడు కూడా అంటే నేనున్నానని ప్రభు వాణ్ణి లేవనెత్తిన దేవుడు, లాజర్ను లేపిన దేవుడు ఇదినమంటా ఉన్నాడు, నా కుడి హస్తముతో నేను నిన్ను పట్టుకును. అనుకుంటున్నావు నాకెవరు లేరని, కానీ నేనున్నాను, నా కుడి హస్తంతో నేను నిన్ను పట్టుకొని నడిపిస్తానని అంట అని ప్రభు పలుకుతున్న మాట మనకు. అందుకే ఆసాపు అంటా ఉన్నాడు ఇరవై ఎనిమిదవ వచనములో, నాకైతే దేవుని పొందు ధన్యకరము. ఎందుకు అంటే నాకు ఆయన ఉన్నాడు, రాజాది రాజు ఉన్నాడు, సర్వోన్నతుడైన దేవుడు నాకుంటున్నాడు, సృష్టికర్త అయిన దేవుడు నాకుంటా ఉన్నాడు. ఆయనే నాతో అంటున్నాడు, తన కుడి హస్తంతో నన్ను పట్టుకొని ఆయన నన్ను నడిపించే దేవుడిగా పట్టుకొని ఉన్నావు అని ఆసాపు పలుకుతా ఉన్నాడు. అంతేకాకుండా నీ ఉంటే చాలు నాకు, నాకు ఇంకేది కూడా అక్కరలేదు అని అంటా ఉన్నాడు. ఆయన నాకు ఆశ్రయ దుర్గంగా ఉంటానంటున్నాడు. అందుకే నేను ప్రభు శరణ జొచ్చి. ప్రియ ప్రేక్షకులు, వాక్యం విన్న నీలో ఈ సంవత్సరపు ఆఖరి మంగళవార దినమందు నెక్స్ట్ వీక్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నువ్వు twenty twenty five first Tuesday నీ ఒకవేళ మరొకసారి వాక్యం వింటే ఏ వాగ్దానాలు ప్రభు ఇచ్చాడో వాటి నీ జీవితంలో కూడా ప్రభు నెరవేరుస్తాడు. నమ్ముతున్నావా? నమ్మితే ఎందుకు కలిసి నాతో కూడా ప్రార్థనలో ఏకీభవించకూడదు? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి స్తోత్రం. ఆసాపు అంటాడు, నీవు నాకుండగా ఇంకేం అక్కర్లేదు అంటా ఉన్నాడు. నాకెవరున్నారని చాలా ప్రశ్నలు మాకు వస్తూ ఉంటాయి, కానీ అనేక సార్లు మీరున్నారు అనేది మేము మర్చిపోతూ ఉన్నాం. ఈ సంవత్సరపు ఆఖరిలో నేనున్నాను అని మాకు జ్ఞాపకం చేసినందుకు వందనాలు. మా మొర వింటావని జ్ఞాపకం చేసినందుకు, మీ కుడి హస్తంతో మమ్మల్ని పట్టుకొని ఉన్నావు అని మా జ్ఞాపకం చేశారు నాయన. అందుకే ఆసాపు అంటే నీ శరణ నేను జొచ్చి, నీ శరణ జొచ్చితే మీ కాపుదల ఇస్తారు, కనికరం ఇస్తారు, ఆశీర్వాదం ఇస్తారు, ఆత్మ బలము మాకు ఇస్తారు. ఎందరైతే వాక్యం విన్నారు, ఎందరైతే శరీర బలహీనతలతో ఉన్నారు ప్రభా, ఎందరైతే నిరుత్సాహంలో ఉన్నారు, వాక్యం ద్వారా ఎంతమంది అయితే బలపరచబడారు, దీవించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక.
శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని, శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని, జీవము పోసి జీవ.